Audio Jungle.
రాము సోము. ఒక ఊళ్ళో రాము, సోము అనే ఇద్దరు స్నేహితులుండేవారు. సోము గ్రుడ్డివాడు, రాము కుంటివాడు. ఒక రోజున రాము సోముతో, ఈ ప్రక్క ఊర్లో ఏదో జాతర జరుగుతున్నది. చాలామంది భక్తులు, ధనవంతులు కూడా అక్కడికి వస్తారు. మనం అక్కడికి వెళ్తే ధర్మరూపేణా మంచి ఆదాయం వస్తుంది అన్నాడు. దానికి సోము, ఆ ఊరేమో చాలా దూరంలో ఉంది. నీవు కుంటివాడవు, నేను గ్రుడ్డివాణ్ణి. మనం అక్కడికి వెళ్ళేదెట్లా అన్నాడు. నీవు అటువంటి దిగులేమీ పెట్టుకోకు. మనం అక్కడికి చేరుకోవడానికి నేనొక ఉపాయం ఆలోచించాను. నీవు గ్రుడ్డివాడినైనా నడువగలవు. నేను కుంటివాడినైనా చూడగలను. కాబట్టి ఒకరికొకరం సాయం చేసుకుంటూ మనమిద్దరము అక్కడికి హాయిగా చేరవచ్చు. నన్ను నీ భుజం మీద కూర్చోబెట్టుకొని నడుస్తుంటే నేను నీకు దారి చూపుతాను అన్నాడు. ఆ సలహా సోముకి బాగా నచ్చింది. ఇద్దరూ ఇష్టపడి వాళ్ళ ప్రయాణం మొదలుపెట్టారు. ఎట్లాగైతేనేం జాతర జరిగే ప్రదేశానికి చేరుకున్నారు. వాళ్ళ అదృష్టం కొద్దీ చాలా ఎక్కువ ధనమే పోగయ్యింది. ఆనందంగా అదే పద్ధతిలో ఇద్దరూ తిరిగి వాళ్ళ ఊరు చేరుకున్నారు. ఇందులో నీతి ఏంటంటే, నీవు ఇతరులకు సాయం చేస్తే దేవుడే నీకు సాయం చేస్తాడు. ఇదన్నమాట స్టోరీ. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.